అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఉత్తరాంధ్ర ఎలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు పదవులకు చైర్మన్ కొణతాల మురళీకృష్ణ మరియు ధర్మకర్తలు రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలోనూ అలాగే అనకాపల్లిలోనూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెంది ప్రభుత్వ కాలపరిమితి ముగిసిన సందర్భంగా నైతిక బాధ్యత వహిస్తూ తాము తమ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు చైర్మన్ కొణతాల మురళీకృష్ణ, ధర్మకర్తలు బుద్ధ నర్సింగరాజు, పీలా లక్ష్మీ శ్రీనివాసరావు, ఆడారి ఉమా శ్రీనివాసరావు, కొండూరు రవీంద్రనాథ్, గొల్లవిల్లి నరసింహరావు, పాము అనురాధ సన్నిబాబు, కంటపల్లి శోభారాణి వెంకట్రావు, మల్లవరపు ఈశ్వరరావులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మరియు సహాయ కమిషనర్ బండారు ప్రసాద్ గారికి తమ రాజీనామా పత్రం అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ కొణతాల మురళీకృష్ణ, ఆలయ ధర్మకర్తలు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ముప్పైన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ ఆశీస్సులతో అమ్మవారి దేవస్థానంలో ప్రమాణ స్వీకారం చేశామని, చరిత్రలో నిలిచిపోయే అమ్మవారి ఆలయ పునర్నిర్మాణంలో పాలు పంచుకునే అదృష్టం తమకు దక్కిందని, ఎన్నికల కోడ్ పరంగా అమ్మవారి కొత్త అమావాస్య జాతరలో పాల్గొనలేకపోయామని వెలితి ఉన్నప్పటికీ తమ హయాంలో దసరా ఉత్సవాలు, ధర్మోత్సవాలు, సంక్రాంతి సంబరాలు లాంటి అనేక కార్యక్రమాలు నిర్వహించే అవకాశం అమ్మవారు కల్పించారన్నారు. తమ కాల పరిమితిలో తమ విధి నిర్వహణలో సహకారం అందించిన ఈవో మరియు సహాయ కమిషనర్ బండారు ప్రసాద్ గారికి, అర్చకులకు, ఆలయ సిబ్బందికి, శ్రీ నూకాంబిక అమ్మవారి భక్త బృందాలైన ఆదిబాబు అమావాస్య యూత్, మాలధారణ సంఘం, భజన మండలి వారికి, దాతలకు తమ ధర్మకర్తల మండలి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు.